బీజేపీ పార్టీ ధ్వజస్తంభం రవీంద్రరావు గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు మహేందర్ గారు, మరియు జిల్లా జనరల్ సెక్రటరీ సాయిబాబా గారు, యాదగిరిరావు గారు, మరియు మాజీ ఉప మాజీ మాజీ తాజా మాజీ ప్లస్ ఎంపీటీసీ గారు, మరియు పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ, మరియు తుంగతుర్తి మరియు నియోజకవర్గ బీజేపీ నాయకులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం.
మాజీ ఇప్పుడు ప్రజెంట్ లేరు కదా సార్, ఇప్పుడుగా అంతా మాజీలే.
ఈరోజు దేశం మొత్తంలో బస్తీ చలో గాం చలో అంటే పల్లె పల్లెకు పల్లె నిద్ర అనే కార్యక్రమంలో భాగంగా తుంగతుర్తికి రావటం జరిగింది. దీంట్లో భాగంగా ఈ ఒక రాత్రి ఇక్కడే గడిపి ఇక్కడ క్షేత్రస్థాయిలో పర్యటన చేసి మరియు పార్టీ యొక్క నిర్మాణం గురించి కొంత పరిశీలన చేసేసి చిన్న నాయకుడి నుంచి పెద్ద నాయకుడి వరకు అందరూ ఖచ్చితంగా పల్లెల్లో లేకుంటే పట్టణాల్లో నిద్రించాలనే పార్టీ కార్యక్రమం. ఎందుకంటే బీజేపీ అనేది organise based party, leader based party కాదు. ఇక్కడ క్యాడరే లీడరు, లీడరే క్యాడర్. ఆ రోజు మహోన్నతమైనటువంటి నాయకుడు అద్వానీ కూడా ఈరోజు క్యాడర్. ఒకప్పుడు మామూలు క్యాడరు అయినటువంటి మోడీ గారు ఈరోజు లీడర్. అది ఒక బీజేపీ పార్టీ యొక్క ప్రత్యేకత. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవ్వరు కూడా రేపు ఏదైనా కావచ్చు, అది బీజేపీ పార్టీ యొక్క ప్రత్యేకత. ఇకపోతే ఈరోజు సరే గత అసెంబ్లీ ఎన్నికల్లో మేమంతా కష్టపడ్డాం, దుక్కి దున్నాం, నాట్లు పెట్టాం, నీళ్లు పెట్టాం, ఆఖరికి పంట కాంగ్రెస్ వాళ్ళు కోసుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో జరిగింది ఏంటంటే నెగిటివ్ ఓటింగ్. అంటే కేసీఆర్ గారి ప్రవర్తన నచ్చక, అహంకార పాలన నచ్చక, అణిచివేత పాలన నచ్చక ప్రజలు ఆ ప్రభుత్వం పోవాలనే ఓటేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ రావాలనే లేదు. సరే నెక్స్ట్ వాళ్ళకి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ కనిపించింది కనిపించింది కాబట్టి కాంగ్రెస్కి వేశారు. మీ అందరికీ తెలుసు, ఏదైతే ఆరు గ్యారంటీలు ఈరోజు వాళ్ళకు దుడ్లు ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారే ఇక్కడ లంక బిందెలు అనుకుంటే ఖాళీ బిందెలు అని చెప్పడం జరిగింది. ఈరోజు మూడు అంశాలు మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దేశంలో మోడీ గారు మళ్ళీ ఖచ్చితంగా రావాలి అనేది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా యావత్ భారతదేశ ప్రజలు కోరుకున్నటువంటి అంశం. ఎందుకు రావాలంటే ఈరోజు భారతదేశం యొక్క ఆత్మనిర్భర్, ఆత్మగౌరవం, విశ్వాసం అనేది ప్రపంచంలో మోడీ గారి వల్ల పెరిగింది. ఈరోజు సామాజిక రంగం తీసుకోండి, సంక్షేమ రంగం తీసుకోండి, అభివృద్ధి రంగం తీసుకోండి, దేశ రక్షణ తీసుకోండి, ఐదు వందల సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి రామ మందిర ఇష్యూ తీసుకోండి, ఏది తీసుకున్నా కూడా మోడీ గారు వచ్చిన తర్వాత గత తొమ్మిది పదేళ్లలో విస్తృతమైనటువంటి గత వంద ఏళ్లలో జరగనటువంటి అనేక మార్పులు ఈ పదేళ్లలో జరిగింది. ఉదాహరణకు మీకు తెలుసు, ఎంతో అద్భుతమైనటువంటి ఐదు వందల ఏళ్ల నుంచి లిటిగేషన్లో ఉన్నటువంటి రామ మందిరాన్ని, అద్భుతమైనటువంటి రామ మందిరం. నిజంగా చెప్పాలంటే ఆ రామ మందిరాన్ని దర్శించుకున్న వాళ్ళు వాళ్ళు కథలు కథలుగా చెప్తున్నారు. అంటే ఆ యొక్క రామ మందిరం ఒక కిలోమీటర్ లెంత్ ఉన్నది. అంటే మందిరంలో ఎంటర్ అయినాక గర్భగుడికి పోవటానికి ఒక కిలోమీటర్ నడవాల్సిన పరిస్థితి. శిల్పుల చెక్కడం కానీ ఆ ఒక దైవత్వం కానీ ఆ నిండి ఉన్నది. అందుకొరకు మోడీ గారిని కోరుకుంటున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కానీ, లేదా మనకు చంద్రయాన్కి మీకు తెలుసు, ఇంతవరకు మనం చంద్రయాన్ ఎప్పుడు ల్యాండ్ కాలేదు. అది దక్షిణ ధ్రువంలో మోడీ గారి నాయకత్వంలో అయింది. అది నారీ శక్తి, నారీ శక్తి ఏదైతే ఉందో ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించటం, అదేవిధంగా ఈ స్వచ్ఛ భారత్ కింద, అంటే కింద ఆకాశంలో ఉన్నటువంటి చంద్రుడు భూభాగం మీద ఉన్నటువంటి మామూలు మరుగుదొడ్ల నుంచి మోడీ గారు ప్రతి దాని మీద ధ్యాస పెడుతున్నారు. దానికి మనకు పదకొండు కోట్ల టాయిలెట్స్ కట్టించడం జరిగింది. ఈ అద్భుతం ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడు ఊహించలేదు ఈ యొక్క డిజిటల్ పేమెంట్. అంటే ఇదివరకు డబ్బులు పంపాలంటే ఎంత కష్టం, మనీ ఆర్డరు, చెక్కు, క్రెడిట్ కార్డు, ఆ క్రెడిట్ కార్డు కూడా ఎవడో ఎలిజిబిలిటీ ఉండాలి, ఆ బ్యాంక్ వాడు ఒట్టిగా ఇయ్యడు. కానీ ఈరోజు అటువంటి గంగిరెద్దు వాళ్ళు కూడా డిజిటల్ పేమెంట్ వాడుతున్నారంటే అది కేవలం మోడీ గారి యొక్క దూరదృష్టి, it's a vision. ఈరోజు భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ పదకొండో స్థానం నుంచి ఈరోజు ఐదో స్థానం ఎగబాకింది. నేను ఎంపీ ఉన్నప్పుడు మన యొక్క బడ్జెట్ ఇరవై లక్షల కోట్లు, ఈరోజు నలభై ఐదు నుంచి యాభై లక్షల కోట్లు. ఎందుకంటే మోడీ గారు ఎవరు తినడు, ఎవరిని తిననీయడు. ఇంత పది సంవత్సరాలు ఓ చిన్న చిన్న అవినీతి మచ్చ కూడా లేనటువంటి ప్రభుత్వం మన మోడీ గారు. గతంలో ఎప్పుడు ఈ డెబ్బై సంవత్సరాల అరవై ఆరు సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో ఎప్పుడు ఎప్పుడు ఎక్కడో ఒక కుంభకోణం ఏదో ఒకటి జరుగుతుండే, కానీ ఇక్కడ మాత్రం లక్షల కోట్ల బడ్జెట్లో కూడా ఒక్క రూపాయి అవినీతి లేని పరిపాలన ఇచ్చింది మోడీ గారు.
అది అందుకొరకు మోడీ గారు ఖచ్చితంగా దేశంలో రావాలి. మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్న భువనగిరి పార్లమెంట్తో సహా పదిహేడు పదిహేడు దాంట్లో కమలం గుర్తుకు ఓటేయాలని నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రెండో అంశం, రాష్ట్రంలో మోడీ గారు ఎందుకున్నారు? ఒకే సింపుల్ మీకు ఎగ్జాంపుల్ చెప్తాం. ఈరోజు గత తొమ్మిది సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం డెవలప్ చేసింది దేవుడు కానీ, సరే ఆసరా పెన్షన్, రైతు బంధు ఇవన్నీ పక్కకు పెడతా, కానీ తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల కోట్లు, అక్షరాల తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల కోట్ల నిధులు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కొరకు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. తొమ్మిది లక్షల అరవై ముప్పై ఆరు వేల కోట్లు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు మన పక్కనే ఉన్నటువంటి జాతీయ రహదారి తానంచెర్ల టు నకిరేకల్ నా హయాంలో శాంక్షన్ చేపించి తెప్పించిన మీకు తెలుసు. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ఐదు వేల కిలోమీటర్ల జాతీయ రహదారులు కొత్తగా తేవటం జరిగింది. మొత్తం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మోడీ గారు వచ్చే వరకు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ఉంటే, మోడీ గారు వచ్చిన తర్వాతనే ఐదు వేల కిలోమీటర్లు. మీరు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక్క కిలోమీటర్ జాతీయ రహదారికి యావరేజ్గా ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయలు అవుతుంది. ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయలు అవుతుంది. దాని లెక్క ప్రకారమే ఒక లక్షన్నర కోట్లు, రెండు లక్షల కోట్లు కేవలం జాతీయ రహదారులకు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఈరోజు ప్రతి గింజ కొనేది కేంద్ర ప్రభుత్వం. ఈ గతంలో కేసీఆర్ అందరినీ మసిపూసి మారేడుగా చేసిండు, నేనే కొంటున్నా నేనే కొంటున్నా అని. ఇప్పుడు తేటతెల్లమైంది, ప్రతి గింజ కొనేది కేంద్ర ప్రభుత్వం. దాని కొరకు ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మీ అందరికీ తెలుసు, ఒక ఎకరానికి కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయల ఎరువుల సబ్సిడీ ఇస్తుంది. అదే కాకుండా ప్రతి రైతుకు ఆరు వేల కిసాన్ నిమ్మా నిమ్మా సమ్మాన్ నిధి ఇస్తుంది. ఒక ఇంటికి మీకు చెప్తాను ఎగ్జాంపుల్, ఒక మామూలు పేద మధ్యతరగతి ఇంటికి ఈరోజు ఇంట్లో మరుగుదొడ్డి కేంద్రం ఇస్తుంది. ఇంట్లో గర్భిణి అయితే ఏదైతే మాతృత్వ వందన అంటే కేసీఆర్ గారు కిట్ అని పేరు పెట్టిండు, దాంట్లో ఆరు వేలు.